Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 20వ భాగాన్ని వినేద్దాం. మంజు మాటలు విని షాక్లో అలాగే ఉండిపోతాడు. ఇంతలో శరత్ ఫోన్ మోగుతుంది. ఫోన్ రింగ్కి ఈ లోకంలోకి వచ్చి ఎవరు చేస్తున్నారో చూడకుండానే ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకుని హలో ఎవరు అన్నాడు. ఎవరు ఏమిటి చంద్ర, నేను అంది లక్ష్మి. హా అమ్మా, నేనే చేద్దామని అనుకుంటున్నాను. వచ్చిన తర్వాత నీ కోడలు చేసిన డ్రామా చూసి మైండ్ బ్లాంక్ అయింది. ఇంకా షాక్ నుండి బయటికి రాలేదు, ఇప్పుడిప్పుడే వస్తున్నాను బయటికి అన్నాడు. ఏమైందిరా అన్నారు లక్ష్మి. ఏమైందా అని మెల్లగా అంటావేంటమ్మా, ఆ రాక్షసి ఇక్కడికి వస్తున్నట్టు చెప్పలేదు పైగా అని కింద జరిగింది మొత్తం చెప్పాడు. అటువైపు నుండి లక్ష్మి గారు నవ్వుతున్నారు. ఆవిడ అలా నవ్వటం విని అమ్మా నువ్వు కూడా ఏంటి అన్నాడు. నవ్వక మొత్తానికి భలే పిల్లరా, మంజు ఎక్కడుంటే అక్కడ సందడే, తను లేక ఇల్లంతా బోసిపోయినట్టుందిరా. సరేరా ఉంటాను, జాగ్రత్త, 2 రోజులుండిరా, ఇక్కడేమి కొంపలు మునిగిపోయేవి, అర్థం అవిందా అంది లక్ష్మి. సరే అమ్మా అని ఫోన్ పెట్టేసి, అబ్బా ఈ మంజుని ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. నిజంగానే దీనికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, లేక నా చేత నిజం చెప్పించడానికే బిల్డప్ ఇస్తుందా, లేక ఒకవేళ అది నిజమైతే అంత లేదులే అని లెగిసి బాత్రూంలోకి వెళ్ళాడు. ఇదంతా బయట నుండి చూస్తున్న మంజు, ఛీ ఈ మహానుభావుడు నాకు అర్థం అవట్లేదురా స్వామి, అయ్యా వెంకటేశ, ఎందుకు నాకు మొహంలో ఎలాంటి హావభావాలు పలికించని వాడితో ముడివేశావు, ఎలా జీవితాంతం ఇతనితో వేగాలి తండ్రి అనుకుంది. అంతలో శరత్ బాత్రూం నుండి వస్తూ చూసి వెళ్ళి ఉయ్యల్లో కూర్చొని పాట పాడుకుంటుంది. శరత్ బాత్రూం నుండి వచ్చి రూమ్లో వాల్కి ఫిక్స్ చేసిన మంజు ఫొటోస్ అన్నీ చూస్తున్నాడు. అందులో వాళ్ళ పెళ్లి ఫోటో కూడా ఉంది. ఆ ఫోటోలో మంజు చాలా బాగుంది. ఇప్పటి వరకు శరత్ అసలు పెళ్లి ఫొటోసే చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాడు. ఆ ఫోటో చూస్తూ అలా ఉండిపోయాడు. ఎందుకంటే ఆ ఫోటోలో ఇద్దరు ఒకరికొకరు అన్నట్టున్నారు. ఫోటో చూస్తూ ఉన్న శరత్ పక్కగా మంజు వచ్చి అతని భుజం మీద చెయ్యి వేసి అంత బాగుందా అని అడిగింది. చాలా బాగుంది అని అన్నాడు ట్రాన్స్లో ఉండి. అవునా అంది. ఆ మాటకి బయటకొచ్చి ఏంటి అన్నాడు. అదే ఫోటో. ఫోటోనా? నేను ఫోటో చూడలేదు, ఏదో ఆలోచిస్తున్నాను. అవునా, నేను ఇంకా ఫోటో అనుకున్నానులే, అది వదిలేలే కానీ ఏమంటున్నాడు నీ బాయ్ ఫ్రెండు? నా బాయ్ ఫ్రెండా? నెక్స్ట్ వీక్ వస్తాడంట, ఎక్కడికన్నా అవుటింగ్ వెళ్దాం అన్నాడు. నేను సరే అని అన్నాను. ఇద్దరు కిందికెళ్ళికే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేసి రూమ్లోకి వచ్చారు. రూమ్లోకి రాగానే మంజు ఫోన్ మోగింది. ఫోన్ చూసి నవ్వుతూ చెప్పు అనింది. ఏం చెప్పాలి, ఇక్కడికి వచ్చిన సంగతి నాకెందుకు చెప్పలేదు? అప్పుడప్పుడు అనుకొని బయలుదేరి వచ్చేసాను. అయినా నీకెవరు చెప్పారే? అది ఇందాక మోహన్ ఫోన్ చేశాడు, అప్పుడు చెప్పాడు. ఏమిటి సుమతి, మోహన్ నీకు ఫోన్ చేసి నేను వచ్చిన సంగతి చెప్పాడా?
అవునరా, నువ్వు మాట్లాడావంత కదా, ఏంటి సంగతి? శరత్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ, అది నేను మోహన్కి ప్రపోజల్కి ఓకే చెప్దాం అనుకుంటున్నానే. ఓయ్, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? ఏ ఎందుకలా అంటున్నావు? ఏ మీ సార్కే నా గర్ల్ ఫ్రెండ్ ఉండాలా, నాకు బాయ్ ఫ్రెండ్ ఉండకూడదా ఏంటి? ఇంకోసారి ఇలా సలహాలు ఇవ్వాలంటే నాకు ఫోన్ చేయొద్దు, ఉంటాను, గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేసి తన వైపే చూస్తున్న శరత్ని, ఏంటి అలా చూస్తున్నారు, ఏం కావాలి అని అడిగింది. మంజు అలా ఒక్కసారి అడిగేసరికి, ఏం లేదు, నేను ఎక్కడ పడుకోవాలి అని. ఏ ఇది మంచం కదా, ఇక్కడ పడుకోకూడదా? మీకంతగా ఇక్కడ పడుకోవాలని లేకపోతే వెళ్ళి బాల్కనీలో పడుకోండి, మీరు ఎక్కడ పడుకున్నా ఓకే, నాకు పర్వాలేదు. అసలే ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడుకోవాలి, నేను ఇక్కడే పడుకుంటాను, కానీ నువ్వు ఇప్పుడు ఫోన్ ఎవరితో మాట్లాడాలి? అదా, నా డార్లింగ్ ఫోన్ చేస్తానన్నాడు. ఏంటి ఇప్పుడా? అవును ఇప్పుడే. ఏ మీకేమన్నా ప్రాబ్లంగా ఉందా? మాకు ఎలాగో మీలాగా డైరెక్ట్ హగ్గులు కిస్సులు లేవుగా, ఏదో ఇలా ఫోన్లో అన్నా మాట్లాడుకుందామని. శరత్కి మంజుని చూస్తుంటే ఏం మాట్లాడాలో తెలియటం లేదు. బాగా కోపం వస్తుంది, కానీ ఏమీ అనలేక అటు తిరిగి పడుకున్నాడు. మంజు శరత్ వైపే చూస్తూ, ఎందుకు సార్ మీరు నిజం చెప్పటం లేదు? ఎందుకు మీలో మీరే బాధపడుతున్నారు? ఒకసారి నాకు చెప్తే నేను హెల్ప్ చేయనా, లేక మీ వెంట నడవనా? సూర్య అనిత బాధ్యత మీదేనా, నాది కాదా? ప్రతి ఆడపిల్ల పుట్టింట్లో ఎంత అల్లరిగా అల్లారు ముద్దుగా పెరిగినా పెళ్ళైన తర్వాత భర్త వెంట నడుస్తూ అతని బాధలు సంతోషాలు ఇంకా బాధ్యతలు కూడా తనవిగా భావించి భర్తకి చేదోడు వాదోడుగా ఉంటుంది. కానీ ఆ అమ్మాయి భర్త నుండి ఏమీ ఆశించదు, ఒక ప్రేమ ఆప్యాయతలు తప్ప. అది మీకు ఎందుకు అర్థం అవ్వటం లేదు? మీరు నన్ను ఎలా అనుకున్నారో కానీ పెళ్ళైన క్షణం నుండి నేను ఆ ఇంటిని నా ఇంటిగా భావించాను. వదిన అంటే తల్లితో సమానం అంటారు కదా, నేను సూర్యాని అనితాని నా పిల్లలుగానే భావించాను. వాళ్ళకి ఏం కావాలో కూడా నాకు తెలుసు, కానీ మీకు నాకు తెలుసు అని తెలీదు. తనకు ఏం కావాలో అది నేను చేస్తాను, ఇస్తాను. కానీ నాకు ఎంత ఆలోచించినా మీ గురించి అస్సలు అర్థం అవటం లేదు. మీరు చాలా మిస్టీరియస్గా ఉన్నారు, కానీ నేను మిమ్మల్ని అంత తేలిగ్గా వదలను. మీ చేత సారీ సారీ మీ నోటితోనే మీ లవర్ ఎవరు అనేది చెప్పిస్తాను, చూస్తూ ఉండండి. మీకు రేపు ఒక షాక్ ఇవ్వబోతున్నాను, అప్పుడు మీరు ఏం చేస్తారో నేను చూస్తాను. మీకు ఒకటి చెప్పనా, నేను ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మీరు నన్ను ఏమీ అనలేక చిన్నపిల్లలాగా ఫేస్ పెట్టుకుంటారు కదా, అప్పుడు నాకు భలే ముద్దొచ్చేస్తారు తెలుసా అని మనసులో అనుకుంటూ ఎంతసేపు శరత్ వైపు చూస్తూ ఉందో తెలియదు, అలా చూస్తూ కుర్చీలోని నిద్రలోకి జారుకుంది. మధ్యరాత్రి మెలకువ వచ్చిన శరత్ పక్కకు చూస్తే అలా కూర్చొని నిద్రపోతున్న మంజు కనపడింది. మంజుని చూస్తూ, ఇదేంటి ఇలా కూర్చునే పడుకుంది?
వాడెవడో మోహన్తో మాట్లాడుతూ పడుకొని పోయిందనుకుంటా అని అనుకుని మంజుని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి పడుకున్నాడు. ఎప్పటిలాగానే ఆ రోజు కూడా సూర్యుడు వచ్చేశాడు. శరత్ లెగిసి పక్కకు చూసేసరికి ప్రశాంతమైన మొహంతో చిన్నపిల్లలా పడుకుని నిద్రపోతున్న మంజు కనపడింది. అలా మంజుని చూడగానే శరత్కి తెలియకుండానే తన పెదవులపై చిరునవ్వు వచ్చింది. అలా ఒక 10 నిమిషాలు చూస్తూ ఉండిపోయాడు. తర్వాత తను ఏం చేస్తున్నాడో గుర్తుకొచ్చి గబుక్కున లెగిసి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి బాల్కనీలోకి వచ్చాడు. ఆ బాల్కనీ చూసి ఒక్క నిమిషం అలా ఉండిపోయాడు. అంత బాగుంది. ఆ రోజు సరిగ్గా చూడలేదు కానీ చాలా బాగుంది. అక్కడున్న మొక్కలు బాగా నచ్చాయి. అబ్బా, మంజుకి మంచి టేస్ట్ ఉంది అని అనుకోకుండా ఉండలేకపోయాడు. అలా అంతా చూస్తూ ఎంతసేపు అక్కడున్నాడో తెలియదు. అంతా చూస్తూ అలా బాల్కనీ గోడ దగ్గరికి వెళ్ళి అట్లా చూస్తూ కిందికి చూశాడు. మంజు ఎప్పుడు లెగిసిందో కానీ కింద ల్యాండ్లో వాళ్ళ నాన్న భుజం మీద పడుకుని గారాలు పోతూ కనపడింది. అలా మంజుని చూసి అసలు ఈ మంజు నాకు అర్థం అవ్వడం లేదు, ఎప్పుడు ఎలా ఉంటుందో. ఒక్కోసారి శివంగిలా అందరి మీద విరుచుకుపడుతుంది, మళ్ళీ ఒకసారి అల్లరి పిల్లలాగా ఉంటుంది, ఇంకోసారి అన్నీ తెలిసి తెలియనట్టు అందరినీ అర్థం చేసుకుంటుంది. ఇప్పుడేమో చిన్నపిల్లలాగా వాళ్ళ నాన్న దగ్గర గారాలు పోతుంది అనుకుంటూ నవ్వుతూ కిందికి చూస్తున్నాడు. కింద నుండి నవ్వులు వినపడుతున్నాయి. ఇద్దరు కలిసి జయంతి గారిని ఆట పట్టించి ఆడుకుంటున్నారు. ఆవిడ ఉడుక్కుంటూ ఉంటే వీళ్ళు నవ్వుతున్నారు. అది చూసిన శరత్కి కూడా నవ్వు వచ్చి తను కూడా నవ్వుతాడు గట్టిగా. శరత్ నవ్వు వినపడి పైకి చూశారు అందరూ. బాబు శరత్, కిందికి రా, అక్కడే ఉన్నావేంటి? వస్తున్నానత్తయ్య అని కిందికొచ్చి వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పి వాళ్ళతో పాటు కూర్చున్నాడు. ఇప్పుడే లేసావా బాబు, నిద్ర పట్టిందా మీకు? మీకేం ఇబ్బంది అవ్వలేదు కదా అన్నాడు రాజశేఖర్. బాగానే నిద్ర పట్టింది, ఇబ్బంది ఏమీ లేదు. నేను లెగిసి చాలాసేపు అయింది. నాకు పొద్దున్నే జాగింగ్ వెళ్ళే అలవాటు ఉంది, అందుకే నార్మల్ టైంకి మెలకు వచ్చింది అన్నాడు శరత్. జయంతి శరత్కి కాఫీ ఇస్తూ మంజు నెత్తిన ఒక మొట్టికాయ వేసి, ఏంటి చంటి, నేను అడిగితే ఇంకా లేవలేదులే అన్నావు, ఇదే నా ఇంటికొచ్చిన మనిషిని చూసే విధానం? అమ్మా మాతాశ్రీ, నీకు నీ అల్లుడికి ఒక పెద్ద దండం. నేను ఎప్పుడూ లెగిసి వచ్చినట్టే వచ్చాను, పక్కన చూడలేదు, అందుకే లెగలేదనుకున్నాను. దానికే నువ్వు నన్ను ఇలా అనాలా? చూసావా నాన్న, అసలు అమ్మకి నేనంటే ఇష్టమే లేదు. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు కదా, ఇప్పుడు అమ్మ కూడా అలాగే చేస్తుంది నాన్న. ఓయ్ చంటి, ఆపు నీ నాటకాలు, నా దగ్గర నీ వేషాలు, నా దగ్గర కాదు నీ గురించి తెలియని వాళ్ళ దగ్గర వేయి. బాబు శరత్, ఎలా పడుతున్నావయ్యా దీనితో? నిన్ను బాగా తన అల్లరితో విసిగిస్తుందా అంది జయంతి. ఏం చేద్దాం అత్తయ్య, చేసుకున్న తర్వాత తప్పదు కదా. మీకు ఒకటి తెలుసా, నా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఒక్కరోజు కూడా ఒక్క మాట అనలేదు నన్ను. అలాంటిది ఇదిగో తన వలన నేను రోజు తిట్లు తింటున్నాను. పైగా నేను చెప్పకుండా సినిమాకి ఎందుకు వెళ్ళావన్నాను అంతే. తన ప్రావీణ్యం చూపించింది మా అమ్మ దగ్గర. ఇక మా అమ్మ నేను ఇంకా మాట్లాడితే కొడుకునని చూడకుండా నన్ను బయటికి పంపిస్తానంది. ఇక ఇంట్లో ఉన్న మా చెల్లి తమ్ముడు కూడా మంజుకే సపోర్ట్. నేను మా ఇంట్లో ఒంటరిని అయిపోయాను అత్తయ్య ఈ దెయ్యం వల్ల అన్నాడు.
హే చంటి, నిజమేనే, అందరూ కలిసి శరత్ని ఏడిపిస్తున్నారా అంది జయంతి. మంజు నవ్వుతూ, జోకు బాగుందమ్మా, ఏంటి ఈ బాబుని ఏడిపించేది, తనేమన్నా చిన్నపిల్లాడా ఏడిపించగానే ఏడవడానికి, అంత లేదు అక్కడ, ఈయనగారు వస్తున్నారంటే చాలు అందరూ గడగడలాడిపోతారు, అంత భయపడతారు మనుషుల్ని అంది. అబ్బా అవునా, నిజమా, మరి నువ్వెంత భయపడుతున్నావేంటి నన్ను చూసి అన్నాడు శరత్. నేను నీకు అంత లేదులే, ఈ మంజు ఎవరికి భయపడదు, భయపెడుతుంది అంది వీర లెవెల్లో డ్రెస్ కాలర్ ఎగరేస్తూ. మంజు బిల్డప్ చూసి అందరూ నవ్వారు. రాజశేఖర్ మంజుని దగ్గర తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, నా తల్లి బంగారం, ఎక్కడుంటే అక్కడ నవ్వులే అన్నారు. వాళ్ళిద్దరిని అలా చూసి జయంతి గారి కళ్ళ నీరు తిరిగింది. శరత్ ఆమెను చూసి వాతావరణంని తేలిక చేయడానికి, అత్తయ్య నేను అలిగాను, రాక రాక ఇంటికొచ్చిన అల్లుణ్ణి మీరు పట్టించుకోవడం లేదు అన్నాడు. అయ్యో బాబు, మీరు అలా అనుకోవద్దు, చాలా రోజుల తర్వాత మంజుతో ఉన్నాం కదా, అందుకే. ఇద్దరు వెళ్ళి రెడీ అయ్యి రండి, టిఫిన్ చేద్దాం అని కప్పులు తీసుకుని లోపలికి వెళ్ళింది. రండి సార్, మళ్ళీ కాలేజీకి టైం అవుతుంది అని. నాన్న మీరు రెడీ అయ్యి రండి, ఈరోజు మీ అందరికీ ఒక న్యూస్ చెప్తాను. ఏంట్రా అది? నాన్న అందరికీ కలిపి ఒకేసారి చెప్తాను, కానీ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునా చంటి, సరేరా అని లోపలికి వెళ్ళారు. తన వైపే చూస్తున్న శరత్ని, ఓయ్ సారు రండి లోపలికి అంది. హే మంజు ఒక్క నిమిషం అన్నాడు. ఏమిటి అసలు నువ్వు ఇలా ఎలా ఉంటావే? ఎలా? అదే ఎప్పుడు చిన్నపిల్లల బుర్ర లేకుండా. హా అంటూ ఏదో అలా అనబోయి శరత్ అన్నది గుర్తు తెచ్చుకుంటూ, అంటే మీరు నాకు బుర్ర లేదన్నారా? అవును అన్నాను, బుర్ర లేదు కాబట్టేగా ఇంతసేపటికి వెలిగింది బుర్ర అని నవ్వుతూ లోపలికెళ్ళాడు. నవ్వుతూ వెళ్తున్న శరత్ని చూసి, సార్ మీ నవ్వు ఎంత బాగుంటుందో, అలా నవ్వుతూ ఉంటే చూడాలని అనిపిస్తుంది, కానీ మీరు ఎందుకు నవ్వరు, ఏదో ఉంది అది నేను కనుక్కుంటా అని అనుకుని తను కూడా వెళ్ళింది లోపలికి. లోపలికి వెళ్ళి గంగ వస్తే మాట్లాడి రూమ్లోకి వెళ్ళింది. మంజు రూమ్లోకి వెళ్ళేదల్లా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతున్న శరత్ని చూసి అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంది. మంజుని మిర్రర్లో చూస్తున్న శరత్, ఏంటి అక్కడే ఉన్నావు? ఓ నేనంత బాగున్నానా అలా చూస్తున్నావు అన్నాడు. మనసులో అమ్మో మనం బయటపడకూడదు అని అనుకుని, అంతలేదు మిమ్మల్ని ఇలా చూసి నాకు నా డార్లింగ్ మోహన్ గుర్తొచ్చాడు, అతను కూడా ఇంచుమించు మీలానే ఉంటాడులేండి అంది శరత్ని చూస్తూ. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న మొహం ఒక్కసారిగా మాడిపోయింది మంజు చెప్పిన దానికి. అవునా అని అద్దం వైపు తిరిగి దువ్వెన తలని మళ్ళీ మళ్ళీ దువ్వుతూ ఉన్నాడు. శరత్ని అలా చూసి, దువ్వింది చాలులే, మరీ ఎక్కువ దువ్వితే మీ లవర్ రాకుండానే మీకు బట్టతల వస్తుంది, ఇంకా అందంగా తయారయ్యారంటే ఆ వర్ష ల్యాబ్ చెప్పకుండానే మీ ముందుకొచ్చి కూర్చొని మిమ్మల్ని చూపులతోనే తినేస్తుంది.
మంజు వర్ష పేరు అనగానే శరత్కి కోపం వచ్చి మంజు చేయి పట్టుకుని, నీకెన్నిసార్లు చెప్పాలి దాని పేరు నా దగ్గర తీసుకురాకని, నీకు చెప్పాను కదా, మళ్ళీ పదే పదే దాని పేరు ఎత్తుతావేంటి అని విసురుగా మంజు చేయి వదిలి కిందికెళ్ళాడు. శరత్ని చూసిన మంజు ఒక్క క్షణం భయపడింది. ఏంటి ఈ మనిషి దాని పేరంటేనే ఇంత కోపం వచ్చిందంటే అది మామూలుగా టార్చర్ చేయలేదన్నమాట. ఇంకా లాభం లేదు, దాని సంగతి తొందరగా చూడాలి అని అనుకుంటూ బాత్రూంకి వెళ్ళింది. తర్వాత కొంతసేపటికి మంజు కూడా రెడీ అయ్యి కిందికొచ్చింది. తను కిందికొచ్చేసరికి గంగ పిల్లలు మంజు కోసం వెయిట్ చేస్తూ భయం భయంగా శరత్తో మాట్లాడుతున్నారు. మంజు కిందికి వస్తడం చూసి అక్క అంటూ వచ్చి మంజు కాలు చుట్టేశారు. హే, మీరెప్పుడొచ్చారా, ఎలా ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారా, బాగా చదువుతున్నారా అని అడిగింది. వాళ్ళన్నిటికీ నవ్వుతూ సమాధానాలు చెప్తున్నారు. సరే రండి, అందరూ టిఫిన్ చేద్దాం. వాళ్ళు శరత్ వైపే చూస్తున్నారు. ఏమిట్రా రమ్మంటే రాకుండా అలా చూస్తున్నారు? అది అక్క, సారున్నారు కదా. సారుంటే ఏమైందిరా? వాళ్ళు అలా చూస్తూ చూడ్డం చూసి పిల్లల దగ్గరకు వచ్చి, ఏమిట్రా మీరు మంజునేమో అక్క అని నన్నేమో సార్ అంటున్నారు, ఇదెక్కడ న్యాయం అన్నాడు. మరి మిమ్మల్ని ఏమని పిలవాలి? నన్ను బావా అని పిలవండి సరేనా, ముందు రండి నాకు ఆకలేస్తుంది అని వాళ్ళ చేతులు పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్లాడు. శరత్ని పిల్లలతో కలవడం చూసి నిజంగా బాబుగారు కూడా మంజు అమ్మలానే అని మురిసిపోయింది గంగ. అందరూ టిఫిన్ చేస్తున్నారు. మంజు, ఏదో మంచి వార్త చెప్తానన్నావు అన్నారు రాజశేఖర్. ఏమిటమ్మా శుభవార్త? అమ్మగారు అయ్యగారు తాత అమ్మమ్మలు అవుతున్నారా అంది గంగ. గంగ ఆ మాట అనగానే శరత్ మంజు ఇద్దరు ఒకరు మొహాలొకరు చూసుకున్నారు. మంజు ఏమీ మాట్లాడకపోయేసరికి, ఏంటమ్మా అడిగిన దానికి చెప్పరు అంది. ఆహా అది కాదు నేను చెప్పేది. అబ్బా మంజు చెప్పేది ఏదో తొందరగా చెప్పే అంది జయంతి. సరే అమ్మా చెప్తాను, అదేంటంటే మన సుమతికి పెళ్లి కుదిరింది అని శరత్ వైపు చూస్తూ చెప్తుంది. సుమతికి పెళ్లి అనగానే శరత్కి ఒకసారి ప్రపంచం గిర్రున తిరిగినట్టయింది. మంజుని అలా చూస్తూ ఉండిపోయాడు. ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా అన్నాడు రాజశేఖర్. హా నాన్న నిజమే, అబ్బాయి చాలా మంచివాడు, పైగా నేను చూసి నాకు నచ్చితేనే తను పెళ్లి చేసుకుంటానని చెప్పింది కదా. ఎలాగో తను చదువు అయిపోయి వచ్చేసింది, అందుకే ఆంటీ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు ఓకే అన్నారు. ఇంకా అబ్బాయి ఇంట్లో వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఎగ్జామ్స్ అవిన తర్వాత పెళ్ళి అని శరత్ని గమనిస్తూ చెప్పింది. ఆ మాటలు విన్న శరత్కి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. షాక్ నుండి బయటకొచ్చి రాని మాటల్ని కూడదీసుకుని, మరి సుమతి ఒప్పుకుందా? ఇంకా సుమతికి తెలీదు. అదేమిటి సుమతికి తెలియకుండా నువ్వు సంబంధం ఎలా సెట్ చేస్తావు?
అది నన్ను అడుగు బాబు, నేను చెప్తాను. సుమతికి మంజు ఎంత చెప్తే అంత. మంజు ఎవరిని చూపించినా కళ్ళు మూసుకొని తాళి కట్టించుకుంటుంది, అంత నమ్మకం మంజు మీద. అందుకే సుమతికి చెప్పాల్సిన అవసరం లేదు అంది జయంతి. అదేంటత్తయ్య, పెళ్లి చేసుకోవాల్సింది సుమతి, తనకి నచ్చాలి కదా, తను అడగకుండానే మంజు ఎలా ఓకే చేస్తుంది అన్నాడు శరత్. ఏమిటి సార్ మీరంతా వర్రీ అవుతున్నారు? చూసింది నేను, ఒప్పుకుంది వాళ్ళమ్మ వాళ్ళ నాన్న, పెళ్లి చేసుకునేది సుమతి అయితే మధ్యలో మీకెందుకు? మీరు ఓ ఇదైపోతున్నారు. అంతగా కావాలి అంటే సుమతిని అడగండి, ఎలాగో ఇప్పుడు నన్ను పిక్ చేసుకోవడానికి వస్తుంది కదా అని శరత్కి ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా లేచి చేతులు కడుక్కోవడానికి వెళ్ళిపోయింది. అంతా అయిపోయింది సూర్యని నా లేట్ వలన నీ లైఫ్లో నీకు కావాల్సింది దూరం చేశానురా అని అనుకుని, లేదు నేను ఇలా ఆలోచించకూడదు, ఇంకా ఏం అవ్వలేదు, మంజుతో మాట్లాడాలి, మంజు కాదంటే సుమతితో మాట్లాడాలి అని అనుకుని టిఫిన్ తినేసి వచ్చి హాల్లో కూర్చున్నాడు శరత్. జయంతి గారు ఇద్దరికి లంచ్ బాక్స్ తెచ్చిచ్చి, బాబు శరత్, మంజు కొన్ని రోజులు ఇక్కడ ఉంటుంది, మీరు కూడా 2 రోజులు ఉండండి. ఇంతలో మంజు, అమ్మా నువ్వేం వరి అవ్వ మాకు, నేను ఆల్రెడీ అత్తయ్యకి చెప్పాను ఒక నెల రోజులు ఇక్కడే ఉంటానని, కానీ మీరు సార్ని ఏమి ఇబ్బంది పెట్టద్దు, ఉండమని. అంటే ఈ మంజు ఇక్కడే ఉండాలనుకుంటుందా, అలా అయితే ఎలా అనుకుని, అత్తయ్య నేను మంజు ఇంకో 2 రోజులు ఉండి ఇద్దరం కలిసే వెళ్తాం అన్నాడు. అలాగే బాబు అని జయంతి గారు కూడా చాలా సంతోషంగా అన్నారు. మంజు గంగా పిల్లలతో పాటు బయటికి వెళ్ళడం చూసి శరత్ కూడా వాళ్ళ వెనకాల వెళ్ళాడు. వాళ్ళు మంజుతో మాట్లాడి నవ్వుతూ బాయ్ అక్క అని అప్పుడే అక్కడికొచ్చిన శరత్తో బాయ్ బావా అని చెప్పారు. వీళ్ళిద్దరు కూడా బాయ్ చెప్పారు. మంజు వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోతుంటే శరత్ మంజు చేయి పట్టుకుని ఆపాడు. మొదటిసారి శరత్ అలా తన చేయి పట్టుకునేసరికి మన మంజు పాప గాల్లో తేలినట్టు ఉండేసరికి గుండె పేలినట్టుంది అని ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ వేసుకుందామని అనుకునేసరికి, మంజు నేను నిన్ను కాలేజీకి తీసుకెళ్తాను, సుమతిని రావద్దని చెప్పు అని వినపడింది. ఆ మాటలకి సాంగ్ని అక్కడే గాలికి వదిలేసి తన చేయి విడిపించుకుని, ఎందుకు సార్, ఎలాగో నేను ఎవరు అనేది ఎవరికి చెప్పరు, పైగా చివరికి నన్ను తీసుకెళ్లరు, మధ్యలోనే వదిలేస్తారు, అలాంటి మీతో నేను ఎలా వస్తాననుకున్నారు, నేను రాను మీతో అంది. ప్లీజ్ మంజు, ఇప్పుడు ఆర్గ్యూ చేయొద్దు, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏ విషయమో చెప్పండి, మీరు ఏం మాట్లాడతారో నాకు తెలుసులేండి అనుకుంది. అది అక్కడ చెప్పేది కాదు, కానీ మనం వెళ్తూ మాట్లాడుకుందాం. సారీ సార్, నేను మీతో రాను, ఆల్రెడీ సుమతి స్టార్ట్ అవుతుంది, పైగా నా డార్లింగ్ ఫోన్ చేస్తానన్నాడు, మీరు పక్కనుంటే నేను మాట్లాడలేను కాబట్టి ఎవరి దారి వాళ్ళది, ఎలాగో తర్వాత అయినా ఎవరి దారులు వారివే కదా అని లోపలికి వెళ్ళింది. వెళ్తున్న మంజును చూసి మంజు మాటలు గుర్తు తెచ్చుకుని ఏం చేయాలో అర్థం అవ్వక తన జుట్టు తన చేతుల్లోనే పీక్కున్నాడు. అలా పీక్కుగాని నొప్పి అనిపించి అబ్బా అనుకున్నాడు. సుమతి వచ్చింది. శరత్ని పలకరించి లోపలికి వెళ్ళిపోయింది. సుమతి లోపలికి వెళ్ళడం చూసి మెల్లగా బయటకొచ్చి ఎవరు చూడకుండా సుమతి స్కూటీ పంచర్ చేసి ఏమీ తెలియనట్లు లోపలికెళ్ళాడు.
సుమతి ఇంటి లోపలికి వచ్చి అందరినీ పలకరించింది. ఇంతలో జయంతి, ఏంటి సుమతి ఎగ్జామ్స్ అవగానే పెళ్లి కూతురువి అవుతున్నావుగా? అవునా, నాకు తెలియదు ఆంటీ, మీకెవరు చెప్పారు? నేనే చెప్పానే, ఆంటీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అవునా, సరేరా, ఎంగేజ్మెంట్ ఎప్పుడో చెప్తే నేను షాపింగ్ చేసుకుంటాను. మంజు మాటల కన్నా సుమతి మాటలకి ఇంకా ఎక్కువ షాక్ కొట్టినట్టయింది శరత్కి. శరత్ షాక్ నుండి తేరుకుని, ఏమిటి సుమతి ఇది, తను నీ మ్యారేజ్ ఫిక్స్ చేస్తే నువ్వు అబ్బాయిని కూడా చూడకుండా ఎవరు అనేది కూడా అడగకుండా ఎంగేజ్మెంట్ ఎప్పుడో చెప్తే షాపింగ్ చేసుకుంటానంటున్నావు? సార్, మీకు ముందే చెప్పాను, మా అమ్మా నాన్న కన్నా నేను మంజునే నమ్ముతాను. మంజుకి నాకు ఏం కావాలో అన్నీ తెలుసు కాబట్టి మంజు చూసిందంటే కళ్ళు మూసుకొని తాళి కట్టించుకుంటాను. మంజు వెళ్ళి సుమతిని హగ్ చేసుకుంది. చాలా thanks Sumathi, నా మాటని కాదు అన్నందుకు. కానీ నేను కూడా చెప్పాలిగా అబ్బాయి ఎవరు అనేది, నీకు కూడా నచ్చాలి కదా, అది అబ్బాయి అని చెప్పబోతుంటే సుమతి తన చేత్తో మంజు నోటిని మూసి, చూడు మంజు, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు ఎలా నన్ను నమ్ముతావు నేనంటే, కాబట్టి అబ్బాయి ఎవరు అనేది నాకు చెప్పొద్దు, నువ్వు డేట్ ప్లేస్ చెప్తే అప్పుడు అక్కడికి వచ్చేస్తాను. Thanks Sumathi. సరే నడు కాలేజీకి వెళ్దాం అంది మంజు. సుమతి మాటలు విని, అబ్బా మీ ఇద్దరి బాండింగ్ చూసి సంతోషించాలో లేక నా తమ్ముడి ఇల్లు కాలుతున్నందుకు బాధపడాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? సుమతి చూడలేదు కాబట్టి మంజుతో మాట్లాడాలి, కాదు కాదు బ్రతిమలాడాలి, అవును అదే చేయాలి అనుకున్నాడు. సుమతి, మంజు, శరత్ ముగ్గురు కలిసి ఇంట్లో చెప్పి కాలేజీకి వెళ్ళడానికి బయటకు వచ్చారు. శరత్ వెళ్ళి కారు స్టార్ట్ చేసుకుని బయటకు వచ్చేసరికి సుమతి, మంజు స్కూటీతో కుస్తీలు పడుతున్నారు. శరత్ ఏమీ తెలియనట్లు, ఏమైంది ఇంకా స్టార్ట్ అవ్వలేదు? అది సార్, టైర్ పంచర్ అయినట్టుంది, ఇందాక నేను వచ్చినప్పుడు బాగానే ఉందే, ఇంతలో ఏమైందో అర్థం అవ్వట్లేదు. ఏముందే, ఏ పని పాట లేని పనికి మాలిన వెదవో తీసుంటాడులే గాలి, అంతే కదా సార్ అంది మంజు. ఏంటి అన్నాడు శరత్. అదే గాలి అంది మంజు. ఏంటి ఇలా మాట్లాడుతుంది అంటే ఇది చూసేసిందా అనుకున్నాడు శరత్. చూశానుగా అంది మంజు. ఏమిటి అన్నాడు శరత్. ఏం లేదు సార్, సుమతిని సరిగ్గా చూడమంటున్నాను అని నవ్వుతుంది. అసలు ఏమైందంటే సుమతితో పాటు లోపలికి వెళ్ళేది అలా సుమతిని వెళ్ళమని వెనక్కి వచ్చింది. మంజు వచ్చేసరికి ఆపసోపాలు పడుతూ స్కూటీని పంచర్ చేస్తున్నాడు. సరే రండి, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అన్నాడు శరత్. వద్దులేండి సార్, ఎవరైనా చూస్తే చచ్చిపోతారు, లేదా మమ్మల్ని ఏమైనా చేస్తారు, ఎందుకు వచ్చింది? మంజు ఇక ఆపు, మాట్లాడకుండా వచ్చి కారు ఎక్కింది, కాలేజ్ టైం అవుతుంది అని సీరియస్గా చెప్పారు శరత్. ఇంకా తప్పక ఇద్దరు వెనక కూర్చోబోతుంటే, ఏంటి ఇద్దరు వెనక కూర్చున్నారు, నేనేమన్నా మీకు డ్రైవర్నా? మంజు నువ్వు వచ్చి ముందు కూర్చో. ఇంకా తప్పక మంజు వచ్చి ముందు కూర్చుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.